నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. మంత్రాలయంలో పెన్సిల్పై శ్రీకృష్ణుని ప్రతిమ. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రంలో వాదేంద్ర నగర్ కాలనీకి చెందిన నళిని పెన్సిల్పై శ్రీకృష్ణుని ప్రతిమను చిత్రీకరించి పలువురితో శభాష్ అనిపించుకున్నారు. మంత్రాలయం గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారిణి మానసాని నళిని సోమవారం శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకుని గ్రాఫెల్ పెన్సిల్పై ఒక సెంటీమీటర్ పొడవు, ఎనిమిది మిల్లీమీటర్ల వెడల్పుతో కృష్ణుని చిత్రాన్ని నాలుగు గంటల్లో రూపొందించినట్లు ఆమె పేర్కొన్నారు. నళిని తొమ్మిది ఏళ్లుగా సూక్ష్మ కళాకా కళారూపాలతో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలతో పాటు పలు అవార్డులు సొంతం చేసుకున్నారు. నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ వీరేష్.
అందరికీ నమస్కారం. నా పేరు నళిని నవీన్ కుమార్. నేను సూక్ష్మ కళాకారిణి, వరల్డ్ రికార్డ్ హోల్డర్. నేను హండ్రెడ్కి పైన ఆర్ట్స్ చెక్కడం జరిగింది పెన్సిల్ అండ్ చాక్ పీస్ మీద. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను పెన్సిల్ మీద బాలకృష్ణుని చెక్కాను. దీని పొడవు one centimetre, width eight mm. దీన్ని నేను ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేశాను. నేను గతంలో కూడా చాలా ఆర్ట్స్ చేశాను. ప్రతి ఒకేషన్కి ఆర్ట్స్ చేస్తూ ఉంటాను. Thank you.